ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. Bhakthi S M L Sri Mahalakshmi ప్రేక్షకులకు నమస్కారములు. జనవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి జనవరి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ పదకొండు రోజులు కూడా విశేషంగా యోగించాలి అంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఏ ఏ ఏ దేవతల ఆలయాలు దర్శనం చేసుకోవాలి, ఎలాంటి మంత్రాలు జపించాలి, ఏ స్తోత్రాలు చదువుకోవాలి, ఎటువంటి దానాలు ఇచ్చిపుచ్చుకోవాలి, సకల దేవతా స్వరూపమైన గోమాతకు ఎటువంటి ఆహారం తినిపించాలి, పదకొండు రోజుల్లో ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, గ్రహాల సంచారం ఎలా ఉంటుంది, ఏ గ్రహాలు అనుకూలిస్తాయి, ఏ గ్రహాలు వ్యతిరేక ఫలితాలను ఇస్తాయి, అలాగే ద్వాదశ రాశుల వాళ్ళు ఈ పదకొండు రోజుల్లో అద్భుతంగా శుభ శుభ ఫలితాలను అందిపుచ్చుకోవాలి అంటే పాటించవలసిన విధానాలు ఏమిటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా కర్కాటక రాశి వాళ్ళకి జనవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి జనవరి ముప్పై ఒకటవ తేదీ వరకు రాశి ఫలితాలు పరిశీలిస్తే సూర్యుడు ఏడో స్థానంలో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాడు. ఏడో స్థానంలో సూర్యుడు సంచారం ఉండటం వల్ల కర్కాటక రాశి వాళ్ళు ఆఫీసులో పని చేసేటప్పుడు వేరే వాళ్ళతో కలిసి పని చేయకుండా మీ పని మీరు చేసుకోండి. ఇతరులతో కలిసి పని చేస్తే క్రెడిట్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది, మీకు ఏ క్రెడిట్ రాదు. అలాగే రాజకీయాల్లో కూడా మీ అంతటి మీరుగా ప్రజలకు సహాయం చేయడం మంచిది. వేరే వాళ్ళతో కలిసి చేస్తే ఫలితం మొత్తం, పేరు మొత్తం వాళ్లకు వెళ్ళిపోతుంది. తండ్రి వైపు బంధువులతో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. వాళ్ళతో కలిసి ముఖ్యమైన పనులు చేసేటప్పుడు వాళ్ళు ఎక్కువగా మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రవి వ్యతిరేక స్థానంలో ఉన్నాడు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఆఫీసుల్లో సహ ఉద్యోగులతో కానీ బాస్తో కానీ కొన్ని చికాకులు కనిపిస్తున్నాయి.
ఉంటాయి. వ్య వ్యవసాయ రంగంలో కూడా కొన్ని చికాకులు ఉంటాయి. ఏడవ స్థానంలో రవి ఉన్నాడు కాబట్టి ఆరోగ్యం పట్ల కూడా కర్కాటక రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్లకు ఆహారం వేళకు ఆహారం తీసుకోవడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. రవి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలి అంటే ఈ పదకొండు రోజుల్లో ఒకసారి నానబెట్టిన గోధుమలు బెల్లంతో కలిపి ఆవుకు తినిపించాలి. ఒకటి బావు కేజీ గోధుమలు ఎర్ర వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ప్రతిరోజు కూడా రవికి సంబంధించినటువంటి ఓం నమో భగవతే శ్రీ సూర్య సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవటం, అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి సూర్యాష్టకాన్ని చదవటం, వినటం ద్వారా సూర్యుడు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింప చేసుకోవచ్చు. అలాగే ఈ పదకొండు రోజుల్లో బుధుడు ఏడో స్థానంలో సంచారం చేస్తూ కర్కాటక రాశి వాళ్లకు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా సరే ప్రధానంగా విద్యార్థులు అయితే మాత్రం కంబైన్డ్ స్టడీస్ చేయకండి. కంబైన్డ్ స్టడీస్ చేస్తే మీరు ఎవరితో అయితే కంబైన్డ్ స్టడీస్ చేశారో వాళ్లకు మాత్రమే మంచి ర్యాంకులు వస్తాయి, మీకు ర్యాంకులు తక్కువగా వస్తాయి. సాధ్యమైనంత వరకు మీ వరకు మీరు ఈ పదకొండు రోజుల్లో విద్యార్థులు చదువుకునే ప్రయత్నం చేయండి. అలాగే నిరుద్యోగులు ఎవరైనా సరే ఇంటర్వ్యూలకు వెళ్ళేటప్పుడు ఇంటర్వ్యూలో కూడా బాగా కష్టపడితేనే సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులు అయితే భాగస్వామ్య వ్యాపారాల్లో కొత్త పెట్టుబడులు పెట్టకండి. భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించండి. బుధుడు ఏడవ స్థానంలో ఉన్నాడు కాబట్టి కర్కాటక రాశి వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఒడిదుడుకులు ఉంటాయి. భాగస్వాముల వల్ల మోసపోయే అవకాశం ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్లు పెడితే వాటి వల్ల నష్టం వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి విద్యారంగము, వ్యాపార రంగము, కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే నిరుద్యోగులు వీళ్ళందరూ కూడా అనుకూల ఫలితాలు పొందాలి అంటే బుధుడు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోవాలి అంటే ఈ పదకొండు రోజుల్లో ఒకసారి నానబెట్టిన పెసలు గోమాతకు తినిపించాలి. అలాగే ఒకటి బావు కేజీ పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలాగే బుధుడికి అధిష్టాన దైవం గణపతి కాబట్టి ప్రతిరోజు ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించుకోవాలి. గణేష పంచరత్న స్తోత్రం పఠించండి. బుధుడి బలం పెరుగుతుంది. బుధుడి ఇచ్చే వ్యతిరేక ఫలితాలు నుంచి బయటపడవచ్చు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి కుజుడు ఏడో స్థానంలో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. దీనివల్ల కర్కాటక రాశి వాళ్ళకి ఈ పదకొండు రోజుల్లో ఏం జరుగుతుంది అంటే లైఫ్ పార్ట్నర్తో చిన్న చిన్న విషయాలకే గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. గోటితో పోయేది గొడ్డలి దాకా తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంది. చిన్న విషయానికే లైఫ్ పార్ట్నర్తో పంతాలకు వెళ్ళటం, ఈగోలకు వెళ్ళటం, దానివల్ల సమస్యలు తెచ్చుకోవడం ఇలాంటివి జరిగే ఆ సూచనలు కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్తో కొన్ని ఒడిదుడుకులతోనే నడుస్తుంది. ప్రాపర్టీస్ కొనాలన్నా అమ్మాలన్నా అంత అనుకూలంగా ఉండదు, ఆలస్యం అవుతూ ఉంటుంది. బ్యాంకు లోన్లు శాంక్షన్లు అవ్వడం కూడా కష్టంగానే ఉంటుంది. ఏడో స్థానంలో కుజుడు ఈ వ్యతిరేక ఫలితాలన్నీ కలిగింపజేస్తూ ఉంటాడు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు కుజుడు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలి అంటే ఈ పదకొండు రోజుల్లో ఒకసారి నానబెట్టిన కందులు బెల్లంతో కలిసి కలిపి ఆవుకు తినిపించాలి. ఒకటి బావు కేజీ కందులు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలాగే ఓం శాం శరవణ భవ అనే సుబ్రహ్మణ్య మంత్రాన్ని రోజు ఇరవై ఒక్క సార్లు చదవాలి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పఠించిన కుజుడు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి, అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఈ పదకొండు రోజుల్లో శుక్రుడు కూడా ఏడవ స్థానంలో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలను ఇస్తున్నాడు. శుక్రుడు ఏడవ స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి కొత్తగా పెళ్ళిళ్ళు నిశ్చయం అవ్వటం అనేది కర్కాటక రాశి వాళ్ళకి ఆలస్యం అవుతూ ఉంటుంది. సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సినిమా రంగం, టీవీ రంగం, సంగీత రంగం, నాట్య రంగం ఇలా కళారంగంలో కూడా అవకాశాలు అందుకోవడం ఆలస్యం అవుతూ ఉంటుంది.
చేతి వరకు వచ్చి కళారంగంలో అవకాశాలు జారిపోతూ ఉంటాయి. అలాగే టెక్స్టైల్స్, లేడీస్ ఎంపోరియం, బోటిక్ ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. పెద్దగా లాభాలు కనిపించవు. శుక్రుడు ఏడవ స్థానంలో వ్యతిరేకంగా ఉన్నందున లైఫ్ పార్ట్నర్తో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. లైఫ్ పార్ట్నర్ వైపు బంధువులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వాళ్ళు వల్ల కూడా చికాకులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. కర్కాటక రాశి పురుషులకైనా కర్కాటక రాశి స్త్రీలకైనా ఇతర స్త్రీల వల్ల కూడా ఇబ్బందులు వచ్చే సూచనలు ఉన్నాయి. శుక్రుడు ఏడవ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ రకమైన వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ తొలగింప చేసుకోవాలి అంటే కర్కాటక రాశి వాళ్ళు ఈ పదకొండు రోజుల్లో ఒకసారి నానబెట్టిన అలసందలు అంటే బొబ్బర్లు ఆవుకు తినిపించాలి. ఒకటి పావు కేజీ అలసందలు తెల్లటి వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలాగే శుక్రుడికి అధిష్టాన దైవం రాజరాజేశ్వరి దేవి లలిత అమ్మవారు కాబట్టి ఓం శ్రీ రాజమాతంగ్యే నమః అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదవడం చదవడం రాజరాజేశ్వరి అష్టకం చాటింగ్ వినటం ద్వారా శుక్రుడు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలను పొందవచ్చు. కాబట్టి ప్రధానంగా ఈ పదకొండు రోజుల్లో రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు కూడా యోగించి యోగించట్లేదు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఈ నాలుగు గ్రహాలు యోగించాలి అంటే, అనుకూల ఫలితాలు పొందాలి అంటే ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవటం మంచిది. అప్పుడు ఈ పదకొండు రోజుల్లో అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఏ రాశి వాళ్ళైనా, ఏ నక్షత్రం వాళ్ళైనా జీవితం జీవితంలో అదృష్టము, ఐశ్వర్యము తొందరగా కలిసి రావాలి అంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఉదయం లే నిద్ర నుంచి లేవగానే ఈ విశ్వానికి మరియు మీ ఇష్టదైవానికి నమస్కరించిన ఎడల దినదిన అభివృద్ధిని మీరు జీవితం నందు పొందుతారు. ఓం గం గం గణపతి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ప్రతిరోజు నిత్యము జపించిన ఎడల ఆటంకాలు అడ్డంకములను తొలగింపజేసుకుంటారు. శ్రీ మహాలక్ష్మి దేవి యొక్క అనుగ్రహము పొందాలి పొందాలి అంటే ప్రతిరోజు సహస్రనామాలు పఠించిన ఎడల ఆ లక్ష్మి యొక్క కటాక్షాన్ని, అనుగ్రహాన్ని మీరు పొందుతారు. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.